నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్స్ ఛానల్కి స్వాగతం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు, బెల్ ఐకాన్ని నొక్కగలరు. ధన్యవాదములు. ఈరోజు 2024 మే 19వ తేదీ నుండి 2024 మే 25వ తేదీ వరకు వార ఫలితాలలో, వారం రోజుల ఫలితాలలో ఇప్పుడు వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాము. ఈ వారం రోజుల్లో చంద్రుడు ఏ ఏ రాశుల్లో ఏ ఏ నక్షత్రాలపై సంచారం చేస్తున్నాడో ఒకసారి గమనిద్దాము. చంద్రుడు 19వ తారీఖున కన్యా రాశిలో హస్తా మీద సంచారం చేయటం జరిగింది. 20వ తారీఖున కన్యారాశిలోనే చిత్తా నక్షత్రం మీద సంచారం చేయటం జరిగింది. 21వ తారీఖున తులారాశిలో స్వాతి నక్షత్రం మీద సంచారం చేస్తాడు. 22వ తారీఖున తులారాశిలోనే స్వాతి, విశాఖ రెండు నక్షత్రాల మీద కూడా సంచారం చేయటం జరుగుతుంది. 23వ తారీఖున చంద్రుడు వృశ్చిక రాశిలో విశాఖ, అనురాధ నక్షత్రాల మీద సంచారం చేస్తాడు. 24వ తారీఖున వృశ్చిక రాశిలోనే అనురాధ, జ్యేష్ఠ నక్షత్రాల మీద సంచారం చేయటం జరుగుతుంది. ఇక 25వ తారీఖున వృశ్చిక రాశిలో మధ్యాహ్నం వరకు జ్యేష్ఠ నక్షత్రం మీద, మధ్యాహ్నం నుండి ధనుసు రాశిలో మూలా నక్షత్రం మీద సంచారం చేయటం జరుగుతుంది. అయితే కన్యారాశి, తులారాశి, వృశ్చిక రాశి, ధనుసు రాశి యాక్టివేషన్లో ఉండి కుజ, రాహు, గురు, శని, బుధ, కేతువులు గ్రహాలు ఈ వృశ్చిక రాశి వారికి ఏ విధమైన ఫలితాలను అందివ్వబోతున్నారో ఒకసారి ఈ వారం ఫలితాలలోకి వెళ్తే, ఇక ఈ సంచారం రాశిలో అసలు గోచర గ్రహాలు ఏ స్థితిలో ఉన్నాయో ఒకసారి అవి కూడా పరిశీలిద్దాము. ప్రస్తుత గ్రహస్థితులు ఎట్లా ఉన్నాయంటే కుజ, రాహు మీనరాశిలో సంచారం చేస్తున్నారు. బుధ, శుక్రులు మేషరాశిలో సంచారం ప్రస్తుతానికి. శుక్రుడు 20వ తారీఖున తన సొంత రాశిలో వృషభంలోకి ప్రవేశం జరిగింది. అయితే గురు, సూర్యుడు ఆల్రెడీ అక్కడ వృషభ రాశిలోనే సంచారం చేస్తున్నారు. ఇక కేతు కన్యలో సంచారం చేస్తున్నాడు. శని కుంభరాశిలో తన సొంత రాశిలో మూల త్రికోణంలో సంచారం చేస్తున్నాడు. ఇది ఈ గ్రహ స్థితులు రాశి చక్రంలో. అయితే ఇక వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి వారికి ఈ వారం ప్రారంభం మంచి శుభకరంగా కార్యసిద్ధిగా ప్రారంభం అవుతుంది. వీరికి సానుకూల శక్తి, మంచి సామర్థ్యం మరియు వినూత్నమైన సృజనాత్మకతను ఆశీర్వదించే ఒక పరిస్థితి కల్పిస్తుంది ప్రారంభంలో.
కెరీర్లో విజయాన్ని, ప్రమోషన్, ఆదాయం పెరిగేది ఉంటుంది. ఆర్థిక లాభాలు ఉంటాయి. సామాజిక సమూహం మీద మంచి పేరు తెచ్చుకుంటారు. అందరితో సత్సంబంధాలు కలిగి ఉంటారు. స్నేహితులతో, కుటుంబ సభ్యులతోనూ, పెద్దలతోనూ కూడా మంచి సంబంధాలు కలిగి ఉంటారు అనేది స్పష్టంగా కనపడుతుంది. సంతానంకి హైయర్ ఎడ్యుకేషన్కి విదేశీ అవకాశాలు ఉంటాయి. వైవాహిక జీవితం పట్ల శ్రేయస్సును పొందేలా ఉంటుంది. అయితే వీరు ఇతరుల మాటలను వినగలగాలి, వివాదాలు మానాలి. సంతానంతో విభేదించడం నివారించాలి, వైరుధ్యాలను నివారించాలి. భాగస్వాములకు మధ్య కూడా అనేది ఇది వర్తిస్తుంది. ఇక 21, 21, 22 తేదీల్లో కొంత ఖర్చులు, మనోవేదన, అనారోగ్యంగానూ ఉండొచ్చు. శారీరక శ్రద్ధ పెట్టండి. ఏదో తెలియని భయం, ఒక పక్క దూకుడు, చిత్ర విచిత్ర సంకట పరిస్థితులు ఎదురవ్వచ్చు. భావోద్వేగాలు మరియు చర్యల సమతుల్యతలను అడ్డుకుంటుంది. వృత్తిపరమైన సవాళ్లను ఎదుర్కొనేది కష్టకాలంగా ఉంటుంది. ప్రేమికుల మధ్య అగాధంగా ఏర్పడవచ్చు సమస్యలు, కలహాలు. మీ మాట తీరులో మొరటుతనంకి, అహంకారానికి స్పార్క్ అవుతుంది అనేది గమనించుకుంటా ఉండాలి. మీరు దూరంగా భయంగా మారి బ్రేకప్కి దారితీయవచ్చు ప్రేమికులకి. ఇది సంబంధాలను, శ్రేయస్సును ప్రభావితం చేసే ఉద్రిక్త సంబంధాలను ఏర్పరుచుతుంది. గమనింపులో జాగ్రత్తగా ఉండాలి. కావున ఆచితూచి మాట్లాడాలి. వాదాలకి, వివాదాలకి, విభేదాలకి దూరం ఉంటే జాగ్రత్త పడేలా ఉండాలి. అయితే మానసిక మరియు శారీరక సామర్థ్యంపై ఎక్కువ ప్రభావితం, ప్రతిస్పందన యొక్క ఆలోచనలు భావోద్వేగ గుణాలను ప్రభావితం చేయును. ఒత్తిడి ఎక్కువ అవును. అయితే విదేశీ సంబంధాల ద్వారా సంపాదన కనపడుతుంది. కానీ ప్రస్తుతం ఆదాయం తగ్గి ఖర్చులు ఎక్కువ అవుతాయి అనేది కూడా కనపడుతుంది. ఇక 23, 24 తేదీల్లో చాలా అనుకూలతలే ఉంటాయి. మళ్ళీ వ్యక్తికి ప్రాధాన్యత, కుటుంబ బాధ్యతలు ఉంటాయి. పనులు సాధించుకుంటారు. మానసిక కఠినతతో కూడిన ధైర్యవంతమైన, ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. అందరినీ ఆకర్షిస్తారు, పెద్దలను గౌరవిస్తారు, భార్యతో మంచి సంబంధాలు అనుభవిస్తారు, ఆనందిస్తారు. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. దీర్ఘకాలిక పెట్టుబడులలో లాభాలు పొందుతారు. అవివాహితులకి వివాహ చర్చలకు అనుకూలం, మంచి ఆరోగ్యం పొందుతారు. ఈ సమయంలో సహోద్యోగులతో మంచి సంబంధాలు కలిగి ఉంటారు. 23, 24 తేదీల్లో సామాజికంగా కూడా ఇది మంచి సమయంగా ఉంటుంది. స్నేహితులు, బంధువులతో కలిసి ఆనందిస్తారు. అయితే స్పెక్యులేషన్కి అనుకూలంగా ఉండదు. క్రయ విక్రయాలకి అనుకూలం, మంచి ఆదాయం, మంచి ఆనందం ఉంటుంది.
వృత్తిలో ఉద్యోగాలలో కూడా వ్యాపార ప్రయాణాలకి అనుకూలం ఉంటాయి. జీవిత భాగస్వామితో కలిసి ప్రయాణాలు చేసేది కనపడుతుంది. వ్యాపార లాభాలు ఉంటాయి. ఇక 25వ తేదీన సానుకూల పరిస్థితులలో ఆకస్మికంగా మార్పులు సంభవిస్తాయి అనేది కూడా కనపడుతోంది. కారణంగా ధన నష్టం కలిగేది కనపడుతోంది. వాహనాలతో జాగ్రత్తగా ఉండాలి. వాహన రిపేర్స్కు కూడా కనపడుతోంది. ఈ సమయంలో వ్యాపార జీవిత భాగస్వాముల మధ్య సానుకూల పరిస్థితులు ఉండవు. కలహాలు అపార్థాలు ఉంటాయి, తొలగించుకోవాల్సి ఉంటుంది. మానసిక వేదన, సంపద నష్టం ఉండొచ్చు. అనారోగ్యంగా ఉండేదానికి పరిస్థితులు రావచ్చు. పనుల్లో అడ్డంకులు, అప్పులు, శత్రువులు, కోర్టు కేసులు విషయాలలో ప్రతికూలతలు ఎదురవ్వచ్చు. ఆర్థిక అవాంతరాలు ఉంటాయి. స్త్రీల వల్ల కొన్ని సమస్యాత్మక ఇబ్బందులు కలగవచ్చు. స్త్రీలకు సంబంధించిన ఏదైనా వాద్యాలు నివారించాలి, దూరంగా ఉండాలి. అలాగే భాగస్వామితో కూడా మంచి అనుబంధం కొనసాగించేందుకు ప్రయత్నం చేయాలి. అదే కాదు, అర్ధాష్టమ శని వల్ల కూడా కుటుంబంలో సమస్యలు, ప్రమాదాలు, ఆర్థిక అస్థిరత, భూమి స్థిరాస్తి నష్టాలు ఉండేది కనపడుతుంది. కావున ముఖ్యమైన పనులు వాయిదా వేయండి. పనులు వాయిదా వేయలేని పనులు తప్పితే ఈరోజు అన్నీ వాయిదా మంచిది ఈ సమయంలో అనేది కనపడుతుంది. ఏ పని సజావుగా సాగదు అనేది ఉంటుంది. ముఖ్యంగా వీరు ఈ వారం మొత్తం కూడా కోపాన్ని కంట్రోల్లో ఉంచుకోవాలి అనేది కనపడుతుంది. విశాఖ నక్షత్ర జాతకులకి ఐశ్వర్యం, ఆదాయం, ఆనందం ఉంటుంది. కుటుంబంలో పుట్టుక కూడా ఉండవచ్చు. కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు మెరుగ్గా ఉంటాయి. అవివాహితులకి వివాహ అవకాశాలు వస్తాయి. మంచి ఆరోగ్యం ఉంటుంది. సామాజికంగా ఈ వారం చాలా మంచి సమయం వీరికి. స్నేహితులు, బంధువులు కలిసి ఆనందిస్తారు. అన్ని ప్రణాళికలను, కోరికలను విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. ప్రేమికుల మధ్య బంధం నెలకొంటుంది. వివాహానికి కూడా దారితీసే అవకాశాలు కనపడుతున్నాయి. అనురాధ నక్షత్ర జాతకులకి కూడా మంచి అనుకూలతలే ఉన్నాయి అని కనపడుతోంది. కోల్పోయిన విశ్వాసం మళ్ళీ తిరిగి పొందేది కనపడుతోంది. జీవితంలో అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. కలలు, కోరికలు అన్నీ నెరవేర్చుకుంటానికి అవకాశాలు ఉంటాయి. ఆధిపత్యం చలాయించేది కూడా కనపడుతుంది. ఆర్థికంగా బాగా ఉంటుంది. ఆదాయంతో కొత్త ఉద్యోగానికి కూడా ప్రారంభించటానికి అనుకూలంగా ఉంటుంది. నిర్మాణాత్మక పనుల్లో శక్తిని పెట్టుబడిగా పెట్టడం కూడా ఈ సమయంలో ఉత్తమంగా ఉంటుంది. అయితే ఈ జ్యేష్ఠ నక్షత్ర జాతకులకి కుటుంబంలో సమస్యలు, ప్రమాదాలు, ఆర్థిక అస్థిరత, అవాంతరాలు ఉండవచ్చు. కఠినతతో కూడిన ధైర్యమైన, ఆకర్షణీయమైన వ్యక్తిత్వం ఉంటుంది. కానీ మాట తీరును ఆచితూచి మాట్లాడేదిగా ఉండాలి. లేదంటే వాదాలు, కలహాలు ఎదుర్కొనేది ఉంటుంది. ఒక పనిని చేపట్టే ముందు తగినంతగా ఆలోచించడం శ్రేయస్కరంగా అలాగే వీరి తప్పులను వీరే తెలుసుకుంటారు, వాటి నుండి నేర్చుకుంటారు, ప్రతికూలతలను తగ్గించేందుకు ప్రయత్నిస్తారు. ఈ వారం వీరికి, ఈ వృశ్చిక రాశి వారికి చాలా అనుకూలత విషయాలు చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా ఆరోగ్యం, ఆర్థిక లాభాలు, వృత్తి ఉద్యోగ లాభాలు అన్నీ కూడా మిక్స్డ్ రిజల్ట్గా ఉంటాయి. పరిహారాల విషయానికి వస్తే వీరికి శని శివారాధన, గురు పూజలు, గురు దత్తాత్రేయ పూజలు, గురు స్తోత్రాలు, ఇక బుధునికి సంబంధించిన గణపతి ఆరాధన కూడా మంచి శుభ ఫలితాలు, ఇంకా మంచి మంచి శుభ ఫలితాలు ఇస్తాయి అనేది సూచించడం జరుగుతుంది. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel.